Hi friends, welcome to my channel Tasty Mani friends. Today వచ్చేసి డేట్ వచ్చేసి ఫోర్. అందరైతే లైక్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి, ఇటు ఆటో డ్రైవర్ ఉన్నాడు. అన్న ఎక్కడ పోతున్నాను ఆటో ఇది? చార్మినార్. ఏం సిమ్లా యాపిలా? ఓకే. ఇది గులాబీ ఉంది. గులాబీ వచ్చేసి గులాబీ అయితే పద్నాలుగు వందలు ఉంది. పదిహేను పద్దెనిమిది కేజీల బాక్స్ ఉంది నెట్ వెయిట్. ఇలా పదిహేను కేజీల మాల్ వస్తుంది. సో అది కానీ ఉంది గులాబీ అయితే. అది ఏం రేట్ అనేది?
పదిహేడు వందలు, పదహారు వందలు వస్తుంది.
పదహారు వందలు. ఎన్ని కేజీలు ఉంటుంది?
ఇరవై
ఇరవై కేజీలు. నెట్ నెట్ వెయిట్ పద్దెనిమిది వస్తుంది.
పద్దెనిమిది.
పద్దెనిమిది వస్తుంది. ఇది వచ్చేసి గులాబీ వచ్చేసి మీకు క్వాలిటీ చూసుకోండి. కాయ వచ్చేసి బాగుంటుంది కాయ అయితే. మన Batasingaram market friends, Hyderabad. Quality number one quality. నూట ఇరవై కాయ ఇది. ఏం రేట్? రాయలు గోల్ ఇది.
రాయల్ కావాలన్నా.
ఏం రేట్ ఇది?
ఇది పదమూడు వందలు అన్న.
పదమూడు వందలు. తక్కువ
ఎక్కువ ఇది పదకొండు వందలు.
పదకొండు వందలు. ఎన్ని కాయలు ఇది?
నూట ఇరవై కాయలు.
One twenty. ఇది వేరే ఉంది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. ఇది వన్ ట్వంటీ కాయలు అంటే చిన్న చిన్నగా జరు కొద్దిగా అయితే టేస్ట్ బాగుంటుంది. రాయల్ గోల్ వచ్చేసి ఇది చాలా ఉన్నాయి. సిమ్లా యాపిల్స్ అన్నీ ఉన్నాయి. యాపిల్ అయితే పెద్ద కొద్ది తీరు తీరు యాపిల్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. పదిహేను వందల నుంచి రెండు వేల దాకా. ఇవి మళ్ళీ ఇది వచ్చేసి ఇది కానీ గులాబీ. గులాబీ అంటే క్వాలిటీ బాగుంటుంది. గులాబీ గులాబీ దీని పేరు వచ్చేసి గులాబీ ఫ్రెండ్స్. ఇది చాలా ఉన్నాయి. అయితే సిమ్లా బండ్లు వచ్చేసి ఇక్కడ ఏం వచ్చినాయి, ఇక్కడ అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ రాయలు కూడా సిమ్లా వచ్చేసి ఓ ఇది వంద కాయలు వస్తాయి. కౌంట్ వంద కౌంట్ ఇది వంద ఉండే ఇల్లు వచ్చేసి బాక్స్లో బాక్స్ ఇరవై ఐదు కేజీలు ఉంటుంది. ఇది వన్ ఫిఫ్టీ కాయలు, వన్ ట్వంటీ ఫైవ్. ఇది వన్ ట్వంటీ ఫైవ్ కాయలు ఉంటాయి. ఇలా వన్ ఫిఫ్టీ నూట యాభై కాయలు ఉంటాయి. ఇలా వచ్చేసి సిమ్లా యాపిల్స్. ఇది వన్ సెవెంటీ ఫైవ్. ఇది దోస్తు దాన. ఇక పిట్టు వేరే ఉంది. పిట్టు పిట్టు రాలే. ఇగో పిట్టు ఇదే చూడు, పిట్టు అయిపోయింది మాలు. పిట్టు వచ్చేసి ఇవి ఆర్డర్ డ్రైవర్. ఈ క్వాలిటీ పదిహేను వందల నుంచి రెండు వేల ఐదు వందలు మూడు వేలు దాకా ఉంది క్వాలిటీ అయితే. ఈరోజు టుడే నాడు బండ్లు వచ్చేసి పదమూడు బండ్లు వచ్చినాయి తేరా. బత్తాయి వచ్చేసి టుడే నాడు వచ్చేసి ఇక అరవై ఏడు బండ్లు వచ్చినాయి మొత్తం అయితే. సిక్స్టీ సెవెన్ అరవై ఏడు బండ్లు వచ్చినాయి. అంటే పది రూపాయల నుంచి ముప్పై రూపాయల దాకా అయితే అమ్ముతుంది మాల్ అయితే. క్వాలిటీని బట్టి రేట్ అమ్ముతుంది. మాల్ మంచుకుంటే మంచి రేటు, మాల్ బాగాలేకుంటే ఇక రేటు తక్కువ. మాల్ మంచిది అనుకో రేట్ ఎక్కువ పోతుంది ఫ్రెండ్స్. క్వాలిటీని బట్టి రేటు ఉంది, చూసుకోండి ఫ్రెండ్స్. ఇది బత్తాయి వచ్చేసి ఓన్లీ అరవై ఏడు బండ్లు వచ్చినాయి మొత్తం ఈరోజు అయితే టుడే. క్వాలిటీ మాత్రం మాల్ బాగుంటుంది అయితే. ఇది కొంచెం గ్రీన్ ఉంది, అలా కొద్దిగా ఎల్లో ఉంది, కొద్దిగా గ్రీన్ ఉన్నాయి, అన్ని మిక్సింగ్ ఉన్నాయి ఆల్ రౌండ్. చూడండి ఈరోజు అరవై ఏడు బండ్లు వచ్చినాయి.
पचासी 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 पचासी।
पचासी रुपए, पचासी, पचासी, पचासी।
అన్న వీడియో వచ్చిందా?
नव्वद, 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 नव्वद रुपए, नव्वद, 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 नव्वद रुपए, नव्वद। ओ हो, जबरदस्त। ये रहता बाजार का ये जी। बोलो बोलो, एक सौ पचास रुपए, पचहत्तर, अस्सी, अस्सी, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, अस्सी रुपए, पचासी रुपए, पचासी रुपए, पचासी रुपए। ये उसका बोलना जी, बोले थाने बोलो, बोलो।
ఎవరు అక్కడ పన్ను నువ్వే.
पचास, पचपन, साठ, पैंसठ, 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 पैंसठ। ఏమైనా ఇంత మంచి మాల్ पैंसठ रुपए, पैंसठ, पैंसठ, पैंसठ। पैंसठ रुपए, पैंसठ, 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 सत्तर, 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 सत्तर रुपए, सत्तर, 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 सत्तर,
బల్టా బల్టా.
सत्तर, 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 డెబ్బై రూపాయలు, డెబ్బై రూపాయలు, सत्तर, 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 सत्तर रुपए, सत्तर, డెబ్బై రూపాయలు.
Seventy K G seventy.
पैंतालीस, पचास, पचपन, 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 पचपन।